అధికారులు, నాయకులు సమన్వయంతో ప్రజల వద్దకు వెళ్లి సమస్యల పరిష్కరించాలని కోవూరు ఎమ్మెల్యే vemireddyprasanthireddy అన్నారు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం బండారుమాన్యం ప్రాంతంలో సామాజిక పింఛన్ల కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే పింఛన్లు పంపిణీ చేశారు. chandrababu లాంటి గొప్ప వ్యక్తి రాష్ట్రానికి సీఎంగా ఉండటం మనందరి అదృష్టం అన్నారు. అభివృద్ధి, సంక్షేమంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్నారని తెలిపారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారి యోగక్షేమం కోసం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కోవూరు నియోజకవర్గంలో ఐదు కోట్ల రూపాయలు అందజేస్తున్నట్లు తెలిపారు.
ప్రతి ఊరికి వస్తుంది, ఇక్కడికంతా కూడా వస్తుంది. రాబోయే రోజుల్లో కళ్ళు బాగలేని వాళ్ళకి కళ్ళు చెకప్ చేసి కళ్ళు అద్దాలు ఇస్తారు. సో అలాంటి ఇస్తారు. ఎవరన్నా తల్లిదండ్రులు లేని పిల్లకాయలు ఉంటే కళ్ళు చెకప్ చేసి పడుగుపాడులోని ఈ బండారు మాన్యం కాలనీకి పెన్షన్ ఇవ్వడానికి రావడం జరిగింది. ఇది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిదో నెల. ఈ పద్దెనిమిది నెలల నుంచి ఏదైతే మనం అధికారంలోకి రాకముందు చెప్పామో అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి, ఇంకోవైపు ఈ పెన్షన్ లాంటి కార్యక్రమాలు మొత్తం ఎక్కడా ఒక్క నెల కూడా లేట్ చేయకుండా ఒకటో తేదీ కల్లా సాయంత్రం అయిపోయేటప్పటికల్లా మనము పెన్షన్ అందించడం జరుగుతుంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో నాలుగు వందల డెబ్బై మూడు మందికి మనం ఇదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు మన కాన్స్టిట్యున్సీలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్న వారిని చూసి ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఈరోజు ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మనం ఈ పద్దెనిమిది నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ఇటువంటి గొప్ప ముఖ్యమంత్రిని కలిగి ఉండడం నిజంగా మన అదృష్టంగా.